అరే నువ్వు ఏం నింపినావు నీకు తెలియదా? ఆ ఇల్లు ఒకటి, ఇంకా
కూర్చోరు కూర్చోరు.
Okay, very good. అంటే వితౌట్ పెన్షన్ మేడం, ఇప్పుడు ఈ బీడీ పెన్షన్ వితౌట్ పెన్షన్ మార్చాలంటే కాదమ్మా, నాకు నేను కొంచెం ఈ అమ్మాయి ఏంటి సమస్య అంటే బీడీ పెన్షన్ ఏజ్ లిమిట్ ఉంది. వన్స్ వాళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ వచ్చి నువ్వు 50 సంవత్సరాలు బీడీ పెన్షన్ ఎట్లయితే వస్తుందో ఈ పెన్షన్ రద్దు అయిపోతుంది, వీళ్ళు నష్టపోతారు అప్పటికి. ఈ లోపల దీన్ని ఏం చేయాలి, దీన్ని విడో పెన్షన్ కన్వర్ట్ చేయాలి. అది చేయండి, ఏం చేస్తారు, విడో పెన్షన్ కన్వర్ట్ చేయండి, అది లేకుండా అది రద్దు అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలమ్మంటే బీడీ పెన్షన్ ఈ వితౌట్ పెన్షన్ మార్పించుకోవాలి. తప్పు ఏదో ఒకటి కాదు, తర్వాత ఇబ్బంది అవుతుంది మళ్ళీ. లేకుండా ఫ్రీక్వెంట్ తప్పేం లేదు, వితౌట్ మార్చేసి చేయండి. ఇప్పుడు లేకుంటే బీడీ కాదు, ఇది వయసు చాలా ఇష్టపడుతుంది. ఈ వస్తుంది 40 ఇంకా 10 ఏళ్ళు పడుతుంది, 50 నిండాలి. బట్ ఈ లోపల మార్చుకుంటే వితౌట్ మార్చుకుంటే లాభం. అది చూడు, అది ఏం చేయదు కాదు మేడం. ఇటు ఈ పంపి చేయండి జర మేడం, అది ఇప్పుడే చేయ అది ఉన్నదా లేదా? ఎగరగొట్టకుండా ఇప్పుడు చేసే పనులే కట్టుంటాయి. మీకు ఈ భూమి ఉందా అంటే
రైతు బంధు పైసలు పడుతున్నాయా?
మరి ఇది రాయాలి కదా, రైతు బంధు ఎవరన్నారు ఆర్డీఓ గారు. అరే రాయకుండా మీటర్ మామయ్య పెడుతుంది కదా, వస్తుంది వస్తుందమ్మా. మీటర్ నెంబర్ రాయండి అంతే, సరిపోతుంది. మామయ్య లేకున్నా మీటర్ నెంబర్ రాస్తే అయిపోతుంది, వస్తుంది. ఇల్లు ఉంది నీకు, ఉంటే అయిపోయాయి. ఇది భూమి నెంబర్ వేసినావు ఇక్కడ ఏడరా
పేరు లేదా?
వెరీ గుడ్, ఇది కరెక్ట్. నువ్వు చదువుకున్నావు, తెలియగలదాన్ని. చూడు ఈ అమ్మాయి,
చెల్లె డిగ్రీ స్టూడెంట్.
అది అమ్మాయి చదువుకున్నది కాబట్టి రాసింది. ఈ లేక మిమ్మల్ని నమ్ముకుంటే, మిమ్మల్ని అంటే వీళ్ళని నమ్ముకుంటే,
సార్ మమ్మల్ని నమ్ముకుంటే ఏం కాలేదు సార్.
వీళ్ళని అంటున్నాను నిన్న, మిమ్మల్ని అంటలే నేను, ఆ అమ్మాయిని అంటున్నా నేను.
Madam sir sir
ఆ అమ్మాయి మీరు ప్రభుత్వం మారిందని అనుకుంటలేరు ఇంకా.
అదే భ్రమలు ఉన్నారు. మీటర్ నెంబర్ పెద్దబాబు పేరు మీద ఉంది కదా, రేషన్ కార్డు పెద్దమ్మ దాని మీద ఉందా?
కౌంటర్కి ఎక్స్ప్లెయిన్ చేశాను.
మీరు వర్తించేది అది
వీళ్ళు రాసుకున్నా అక్కడ లోపల మళ్ళీ కరెక్షన్
ప్రభుత్వము మీరు నేను చెప్పాలి,
వాళ్ళ ఫామ్ పెట్టారు, వర్తించు.
లేట్ అవుతుంది. వీళ్ళు ఏది రాసుకున్నా సార్ కౌంటర్లలో
ఇది మించి లోపం అప్లై చేయాలి. అది సదరం సర్టిఫికేట్ కావాలి. అదే అది లేకుండా లేదమ్మా, సదరం లేకుండా రాదు. సదరం సర్టిఫికేట్ ఎసెన్షియల్ మస్ట్. అది ఎప్పుడొస్తే అప్పుడు పెట్టుకోవచ్చు. It's a continuous programme.
1 మంత్కి ఒకసారి ఉండాలి.
ఈ 6 తారీఖే పరిమితం కాదమ్మా.
రాజు రాజు చెప్తున్నారు అట్లా జిల్లా నువ్వు ఇట్లా రా, నీకున్న సమస్య ఉందని అనుకుంటున్నారు.
ఉమ్మడి గర్భ జిల్లా సార్ మనం 1 మంత్ బాబుకు ఆపరేషన్ చేయించినాం అప్పుడు.
ఈ భూమి లేదమ్మా, ఇది లేకుంటే ఇది మన అది రాయాలి. ఏది
ఉపాధి హామీ కార్డు నెంబర్, ఉపాధి హామీ నెంబర్ రాయాలి.
ఉపాధి హామీ నెంబర్ రాయాలి.
12,000 కార్డు చిక్కు పెట్టి ఉపాధి హామీ కార్డు నెంబర్ రాయాలి.
అది ఎక్కడ రాయాలి? అది రాయకుండా they will lose the entitlement. ఉంటే సంతోషం, లేకుంటే పాస్బుక్ జిరాక్స్ కాపీ పెట్టినా అయిపోతుంది. నీ పాస్బుక్ నెంబర్ పెట్టేసి automatic that will come in it. కాదు సార్, పాస్బుక్ నెంబర్ మాత్రం తప్పక రాయాలి. అంటే ఇప్పుడు కొన్ని సమ్ టైమ్ వాడు నా 3-4 నెంబర్లు ఉంటాయి సార్, అన్ని రాయడం కష్టమవుతుంది కాబట్టి పాస్బుక్ నెంబర్ వేస్తే ఆటోమేటిక్గా will get the details. ఇప్పుడు కల్లెలు ఎవరు వేస్తారు, ఈ అమ్మాయికి తెలియదంట. నువ్వు మాట్లాడమ్మా.
నలుగురు అవుతారు సార్.
హలో.
ఏం చెప్పినావు? పేరు అందులో లేదు కదా, అందులో చేర్చడం అన్నట్టు. చేరి కూడా పెట్టేసి నీకు రాసేయండి, రాసేయండి చేరిక కూడా.
ఇదే ఫామ్లో
ఇప్పుడు పాత రేషన్ కార్డు
అంటారు వినరా మీరు? పాప పుట్టిన తర్వాత నెల రోజులు పేరు పెడతారు, 1 మంత్ బేబీ అని రాయరు దాని మీద. అది కూడా కాదు.
ఇప్పుడు అన్నీ
మీరు ఏదైతుందో 6 సంవత్సరాలు దాటితేనే నీకు అర్హత వస్తుందని చెప్పారని కరెక్ట్ కాదు. అది బియ్యానికి వస్తుంది.
That right will come only for rice. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంటుందమ్మా, వైద్య సదుపాయం ఉంటుంది. రేషన్ కార్డులో పేరు ఉంటుంది, వైద్య సదుపాయం వస్తుంది. నువ్వు ఆరు సదుపాయం ఎక్కి అంటే ఈ లోపల చిన్న మనకి ఏదైనా బీమార్ వస్తే మీరు హాఫ్ అన్ అవర్ అడుగుతున్నాడు. ఇప్పుడు చెప్తున్నావు, ఆయన ఏమంటున్నావు ఏమంటున్నావు?
వాపస్ పంపించినావా ఇప్పుడు? వాపస్ పంపించినావమ్మా ఇప్పుడు వాపస్ పంపించిన నేను అక్కడ ఉన్న వాళ్ళు ఎంట్రీ 6 మంత్ లోపు రామని చెప్పారు.
నువ్వెవరై పంపడానికి? నువ్వెందుకు పంపినావు? ఎవరు తీసుకోలేదు? ఎవరు వాళ్ళు?
6 సంవత్సరాల లోపులకే రేషన్ కార్డు వస్తుంది.
చెప్పండి, వినండి ఇద్దరు.
ఇప్పుడు వస్తారు, ఫోన్ చేస్తారు, వచ్చి మళ్ళీ ఇస్తారు ఇప్పుడు.
అది చెప్పండి మళ్ళా. రేషన్ కార్డు పేరు నమోదు ఏది ఇచ్చినా కాదు, అది ఏది ఇచ్చినా తీసుకోవాలి నువ్వు. You cannot say no to anything. But ration కార్డుకి ఏదో స్పెసిఫిక్ ప్రొఫార్మా వచ్చింది. రేషన్ కార్డు స్పెసిఫిక్ ప్రొఫార్మాలో ఏదైతే ఉందో, there is no such restriction, there is no such age limit. Any age group can apply, any age group can apply. 6 years అనేది only to get ration entitlement, not for Aarogyasri, not for any other purpose.